నమస్తే అందరికీ and welcome to my space. ఎలా ఉన్నారు అందరూ? మన లాస్ట్ vizag విజిట్ వ్లాగ్ ఉంది కదా, దానికి కంటిన్యూషన్ వ్లాగే ఇది. ముందు వ్లాగ్లో నేను దివాళీ రోజు మార్నింగ్ దివాళీ క్రాకర్స్ షాపింగ్ వరకు మాత్రమే చూపించాను కదా, సో దాని కంటిన్యూషన్ అండ్ ఇంకా మేము మిగిలిన holidays అన్నీ ఎలా స్పెండ్ చేసామనేసి ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఫైనల్గా మన డీజే టిల్లు ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్న దివాళీ ఈవినింగ్ అయితే వచ్చేసింది. వాడైతే ఆ రోజు ఈవినింగ్ మేము ఈ డెకరేషన్ ఇవన్నీ చేస్తూ ఇంట్లో దీపాలు అవి పెట్టడానికి అన్నీ రెడీ చేసుకుంటుంటే మా మీద అరిచేస్తున్నాడు, ఎంత త్వరగా స్టార్ట్ చేస్తామో అందరూ కాల్ చేస్తున్నారు, మనం మాత్రం మిగిలిపోయామని చెప్పి. ఇంకా వాడిని కూల్ ఆఫ్ చేస్తూ ఒక టూ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ అని చెప్పి అలా బ్రతిమాలి మిగతా పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మా ఇంటిని అయితే మేము ఇలా డెకరేట్ చేసుకున్నాము. మా టెర్రస్ మీదే మేము క్రాకర్స్ అయితే కాల్చేసాము. ఫ్యామిలీ అంతా కలిసి చాలా హ్యాపీగా దివాళీ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము ఈ ఇయర్. మేము లాస్ట్ ఇయర్ కూడా vizagలోనే దివాళీ సెలబ్రేట్ చేసుకున్నాము. ఎందుకో దివాళీ వస్తే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాలి అనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఈ Delhiలోని మేము ఇలా సపరేట్గా ఉంటూ ఇక్కడ దివాళీ అది సెలబ్రేట్ చేసుకోవడం పెద్దగా అసలు నాకు ఇంట్రెస్టే అనిపించదు. క్రాకర్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ చాలా బాగా కాలాయి, కొన్ని మాత్రం హ్యాండ్ ఇచ్చాయి. మా హాట్ ఎయిర్ బెలూన్ కూడా పడిపోతున్నట్టు పడిపోయింది, కానీ ఇదైతే మళ్ళీ దానంతట అదే పైకి లేచింది. కొండ మీదకి చాలా హైట్ వరకు వెళ్ళింది.
ఓకే.
సో చాలా రిస్కీ స్టంట్స్ అయితే చేశాను, ప్రాణాలకు తెగించి కొన్ని వీడియోస్ అయితే తీశాను. పాపం మన తేజు టైం అయితే బాగోలేదు ఆ రోజు. తన కోసం వీడియో తీద్దామంటే క్రాకర్స్ అవి సరిగ్గా సహకరించలేదు, తనకి సరిగ్గా కాలలేదు క్రాకర్స్. ఆ వెనకతల మన డీజే టిల్లు గారు చూడండి ఎలా తొంగి తొంగి చూస్తున్నాడో. కాల్ చేయాలి కాల్ చేయని ఆతృత ఉంటుంది కానీ కాల్చమంటే కాల్చడు, భయపడిపోతాడు. ఇంకా నెక్స్ట్ డే అన్నయ్యని సరదాగా అలా సిటీ చూద్దాం పద అన్నయ్య అంటే బైక్ మీద నన్ను తీసుకొని మొత్తం సిటీ అంతా తిప్పి చూపించాడు. ఎప్పుడో ఒకసారి వస్తాం కదా, సో సిటీ అంతా తిరిగి చూడాలనిపిస్తుంది. ఇంకా అలా తిరుగుతున్నప్పుడు ఇంట్రెస్టింగ్గా కొన్ని హోర్డింగ్స్ కనిపించాయి. ఈ స్పీడ్గా వెళ్ళక బాగుంటావు, హెల్మెట్ పెట్టుకో బాగుంటావు అనే క్యాంపెయిన్ ఏదో నడుస్తుంది మన దగ్గర. చాలా బాగా అనిపించింది అది చూసి. ఇంకా నెక్స్ట్ డే ఫ్యామిలీ అంతా కలిసి సరదాగా నేతివిందు రెస్టారెంట్కి వెళ్ళాము. ఈ రెస్టారెంట్కి ఇంతకుముందు నేను అన్నయ్య వచ్చాము. అప్పుడైతే ఫుడ్ మాకు చాలా నచ్చింది. ఎప్పుడైనా ఒకసారి ఫ్యామిలీ అందరినీ తీసుకురావాలి, అందరూ బాగా తింటారు అనేసి అనుకున్నాము. కానీ ఫుడ్ అయితే ఫస్ట్ టైం ఏ ఎక్స్పీరియన్స్ అయితే ఫీల్ అయ్యామో ఆ మ్యాజిక్ మళ్ళీ ఫీల్ అవ్వలేకపోయాను. ఇంకా vizagలో ఒక ఫైవ్ డేస్ స్పెండ్ చేసిన తర్వాత తేజు వాళ్ళ ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. తేజు వాళ్ళ ఊరికి Journey మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసాము. సో ట్రైన్ ఎక్కి కాసేపు పడుకున్న తర్వాత rajahmundry అయితే రీచ్ అయ్యాము. ఇంకా నేను వెంటనే ట్రైన్ డోర్ దగ్గరికి అయితే వచ్చేసాను, ఎందుకంటే నాకు rajahmundry అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ అయితే విజిట్ చేశాను rajahmundryని. నాకు ఈ పర్టికులర్ ఏరియాలో ఎక్కడైతే రైల్వే ట్రాక్ సైడ్న చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి, నాకు ఆ ఏరియా అంటే చాలా ఇష్టము. ఇస్కాన్ టెంపుల్ కానీ, సేమ్ శబరిమల టెంపుల్ లాగే ఉండే అయ్యప్ప స్వామి టెంపుల్ కానీ, కొంచెం ముందుకెళ్తే గోదావరి కానీ, ఇవన్నీ చాలా అందంగా కనిపిస్తాయి rajahmundryలో. ఇంకా వీటితో పాటు ఇక్కడ దొరికే బ్రేక్ఫాస్ట్ అంటే కూడా నాకు చాలా ఇష్టం.
ఇంకా తర్వాత నేను మ్యాక్సిమం డోర్ దగ్గరే స్పెండ్ చేశాను. ఈ పర్టికులర్ ఫ్రేమ్లో నా రెండు ఫేవరెట్స్ కొబ్బరి చెట్లు, అరటి చెట్లు రెండు ఒకే దగ్గర కనిపిస్తుంటే అలా క్లిప్ తీశాను. Journey గడిచే కొద్దీ అలా వెదర్ కూడా మారుతూ వచ్చింది. మా ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు ఎంత ఎండగా ఉందో తేజు వాళ్ళ ఊరు రీచ్ అయ్యేసరికి మబ్బులు పట్టేసి వర్షం కూడా స్టార్ట్ అయింది. తేజు వాళ్ళ ఊరు రీచ్ అయిన తర్వాత మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. మార్నింగే స్టార్ట్ అయ్యాం కదా, బ్రేక్ఫాస్ట్ అంత సరిగ్గా చేయలేదు ఇంట్లోని. నా ఆల్ టైమ్ ఫేవరెట్ బోండాలు తిన్నాను. తేజు అయితే దోశ చెప్పుకుంది. బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత వేడివేడి చాయ్ చెప్పుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ హండ్రెడ్ రూపీస్తో ఇద్దరం మంచిగా బ్రేక్ఫాస్ట్ తిన్నాము. తేజు వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ త్రీ అలా అయింది. సో ఇంకా ఆ రోజు మేము ఎక్కడికి వెళ్ళలేదు. పడుకొని నెక్స్ట్ రోజు early morning six ఓ clock లేస్తే ఇలా వర్షం పడుతూ చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. మన సిటీస్లోని పిచ్చుకల్ని చూడాలన్నా కూడా కనిపించట్లేదు, కనుమరుగైపోయాయి అవి. ఇక్కడ ఒకేసారి అన్ని పిచ్చుకలను చూస్తే చాలా మంచిగా అనిపించింది. వర్షం అయితే మా మీద దయతలిచి చిన్న గ్యాప్ అయితే ఇచ్చింది. ఇంకా మేము ఆ గ్యాప్లోని పక్కనే ఉంగుటూరులో ఉన్న భద్రకాళి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ గుడి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అమ్మవారు కూడా చాలా అంటే చాలా అందంగా కనిపిస్తారు. అలానే ఈ గుడిలో ఎటువంటి డొనేషన్స్ కూడా యాక్సెప్ట్ చేయరు. ఇంకా మేము గుడి నుంచి ఇంటికి రీచ్ అయిన టెన్ మినిట్స్లోనే మళ్ళీ ఇంకా వర్షం స్టార్ట్ చేసింది. అది కూడా మామూలుగా కాదు, చాలా వేరే లెవెల్లో పడింది. ఇంకా ఆ రోజు కూడా ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాము. ఇంకా చూస్తుండగా వీక్ ఎండింగ్కి అయితే వచ్చేసాము. సాటర్డే నాగుల చవితి వచ్చేసింది.
పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ రోజు మేము ఒకసారి వెదర్ రిపోర్ట్ అయితే చెక్ చేసుకున్నాము, మళ్ళీ వర్షం ఏమైనా పడుతుందా ఏంటి అని చెక్ చేయడానికి. ఆ రోజు ఇంకేమీ పడదు అనేసి ప్రెడిక్షన్ ఉంటే మేము ఇంకా మా ఫ్రెండ్ని కలవడానికి అయితే వెళ్ళాము. ఈ మహానుభావుని కలవడానికి వెళ్ళాము. అదే నా తిరుపతి వ్లాగ్ వీడియోలోని నాతో పాటు కలిసి తిరుపతి మెట్లు ఎక్కాడు కదా వాడే. సర్ప్రైజింగ్గా వీళ్ళ ఇంట్లో కూడా కుక్కలు పెంచుకుంటున్నారు. తేజు అయితే ఈ కుక్కలతో కూడా చాలా మంచిగా స్పెండ్ చేసింది. వీళ్ళ హౌస్ అయితే మంచి లొకేషన్లో ఉంది, చుట్టూ చాలా గ్రీనరీ ఉంది. అదే కాకుండా ఇంటి ముందు కొంచెం స్పేస్ ఉంచి అక్కడ కూడా మొక్కలు వేసుకున్నారు, అది కూడా చాలా అందంగా కనిపించింది. మా జిమ్సన్ అయితే హోమ్ జిమ్ కూడా సెటప్ చేసుకున్నాడు. నేనైతే షాక్ అయ్యాను ఆ సెటప్ అదంతా చూసి. సో ఇంకా వాడిని కలిసిన తర్వాత మేము రిటర్న్ స్టార్ట్ అయ్యే టైం అయితే వచ్చేసింది. ఇంకా మేము delhi కూడా వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా కావాల్సిన స్నాక్స్ అవన్నీ కొనుక్కోవడానికి వెళ్ళాము. ఒక టెన్ డేస్ మన సైడ్ వచ్చి స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ఫీలింగ్ అంతా పోయి బ్యాక్ టు నార్మల్ అవ్వడానికి ఇంకొక టెన్ డేస్ ఈజీగా పడుతుంది. సో ఈలోపు కొంచెం సాటిస్ఫై అవ్వడానికి స్నాక్స్ కానీ అవన్నీ పట్టుకెళ్తున్నాము, ఎందుకంటే మనకి ఎలాగో ఇక్కడ దొరకవు కాబట్టి. వీళ్ళ ఊర్లో దొరికే పూతరేకులు అంటే నాకు చాలా ఇష్టము. ఇక్కడ ఒక ఫేమస్ షాప్ ఉంటుంది, అక్కడ చాలా టేస్టీగా ఉంటాయి పూతరేకులు. నాతో పాటు మా ఆఫీస్ కొలీగ్స్కి కూడా నేను తీసుకువెళ్తాను ఇక్కడికి వచ్చినప్పుడు. సో ఇంకా ఫైనల్గా మా delhi Journey అయితే స్టార్ట్ అయింది. మాది early morning two o'clock train. మనసుకి కావాల్సిన మెమరీస్తో పాటు పొట్టకి కావాల్సినంత స్నాక్స్ కూడా పట్టుకెళ్తున్నాము మాతో పాటు. ఈ ట్రైన్ Journey అయితే ఆల్మోస్ట్ థర్టీ అవర్స్ ఉంటుంది. సో మాకు కావాల్సిన ఫుడ్ అవన్నీ కూడా మేమే పట్టుకెళ్ళిపోతాము ముందే, ట్రైన్లో అవి కొనుక్కోకుండా. ఈసారి అయితే నా ఫేవరెట్ రొయ్యల కర్రీ పెట్టారు, నేనైతే చాలా మంచిగా లాగించాను. సో ఫైనల్గా back to Delhi. Already reach అయినందుకు చాలా బాధగా ఫీల్ అవుతున్నాను. మళ్ళీ ఇక్కడికి రీచ్ అవ్వగానే ఇలా బాహుబలి రీ రిలీజ్ పోస్టర్ అయితే కనిపించింది. మళ్ళీ ఇంటికి ఎప్పుడు వెళ్తామా అనే థాట్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. That's it for this video. Thank you so much for your time. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.